M L A Anirudh Reddy సంచలనం చేశారు. విద్యార్థులకు ఉచితంగా షూల పంపిణీ చేస్తానని ఇచ్చిన మాటను నేడు నెరవేర్చుకున్నారు. నియోజకవర్గ కేంద్రంలోని ప్రభుత్వ హై స్కూల్లో ఒక విద్యార్థినికి తన చేతులతో షూ తొడిగిన విజువల్స్ ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం ఇప్పుడు మనము. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి విద్యార్థి కాలు చేతుల పట్టుకొని షూ తొడిగిస్తున్నారు. ఇప్పుడు ఎక్స్క్లూజివ్ విజువల్స్ మన జేసీఎల్ న్యూస్లోనే చూస్తూ ఉన్నాము. ఇప్పుడు చూడండి, ఒక ఎమ్మెల్యే ఒక విద్యార్థికి షూ తొడగడం అనేది పెద్ద సంచలన విషయం. సంచలన మొనార్క్ ఎమ్మెల్యే Jadcherla ఎమ్మెల్యే ఏదన్నా పట్టుబట్టాడంటే విడవకుండా అది చేసి చూపిస్తాడు. విద్య ప్రభుత్వ పాఠశాలలో, కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా షూ పంపిణీ చేస్తానని గతంలో తను ఇచ్చిన మాటని, పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన మాటని నిజం చేసుకున్నారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే విద్యార్థుల కాలు చేతు పట్టుకొని, పేద విద్యార్థుల కాలు చేతిలో పట్టుకొని ఎమ్మెల్యే షూ వాళ్ళ కాలుకు తొడిగిస్తున్న M L A Jadcherla M L A Anirudh Reddy. Exclusive visuals, exclusive visuals ఇవి. Forward, share, like, support, subscribe. M L A పంపిణీ చేసే Jadcherla ఎమ్మెల్యే ఏదన్నా పట్టుబట్టాడంటే విడవకుండా అది చేసి చూపిస్తాడు. విద్య ప్రభుత్వ పాఠశాలలో, కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు ఉచితంగా షూ పంపిణీ చేస్తానని గతంలో తను ఇచ్చిన మాటని, పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన మాటని నిజం చేసుకున్నారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎమ్మెల్యే విద్యార్థుల కాలు చేతు పట్టుకొని, పేద విద్యార్థుల కాలు చేతిలో పట్టుకొని ఎమ్మెల్యే షూ వాళ్ళ కాలుకు తొడిగిస్తున్న M L A Jadcherla M L A Anirudh Reddy. Exclusive visuals, exclusive visuals ఇవి. Forward, share, like, support, subscribe.